హాయ్ అండి, ఈ వీడియో వచ్చేసి నార్మల్ Henna అంటే బీట్రూట్తో కాకుండా ఓన్లీ Henna ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఏంటి అనేది డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. అయితే నేను ఇంతకుముందు బీట్రూట్తో Henna ప్రిపరేషన్ అనేది వీడియో అప్లోడ్ చేస్తాను. ఇన్ కేస్ అది ఎవరైనా మిస్ అయితే కనుక దీని కింద ట్యాగ్ చేస్తాను చూడండి. ఎంతో కొంత యూజ్ అవుతుంది అన్న ఉద్దేశంతో మాత్రమే. అయితే ఈ Henna ప్రిపరేషన్ ఎలా చేస్తున్నాను ఏంటనేది చూడండి. నేను ఇక్కడ ఫస్ట్ మనం Henna పౌడర్లో ఒక లిక్విడ్ అనేది మనం కలుపుతాం కదా, అది ఎలా ప్రిపేర్ చేసుకోవాలంటే ఆ డికాషన్ కోసం నేను 3 బ్రూ ప్యాకెట్స్ అయితే తీసుకున్నానండి. ఎందుకంటే మేము 3 మెంబర్స్ని పెట్టుకోవాలి కదా అని చెప్పి. నెక్స్ట్ కొన్ని లవంగాలు, ఒక 4-5 లవంగాలు, కొన్ని మెంతులు, కావలసినంత వాటర్లో ఇవన్నీ వేసేసి వాటిని పొయ్యి మీద పెట్టేసి మరిగించేస్తున్నారండి. ఈ లోపు నేను ఇంట్లో ప్రిపేర్ చేసిన Henna పౌడరు, అలాగే హ్యాండ్కి పెట్టుకోవడం కోసం రంగోలీ Henna తీసుకున్నాను. ఇంతకుముందు వీడియో అయితే షేర్ చేశాను. అది హ్యాండ్కి ఏం పెద్దగా వర్క్ అవ్వలేదని చెప్పి ఇంకా హెయిర్కి వాడేద్దామని చెప్పి ఇంకా అది కూడా కొంచెం అయితే యాడ్ చేశాను. అయితే నేను ఇక్కడ కొంచెం ఎక్కువగానే తీసుకుంటున్నానండి, ఎందుకంటే ముగ్గురు పెట్టుకోవాలి కదా అని చెప్పి అందుకని ఎక్కువగా తీసుకుంటున్నాను. బౌల్లోకి తీసుకున్న తర్వాత చాలామంది ఐరన్ కడాయిల్లో Henna ప్రిపరేషన్ చేస్తే చాలా మంచిదని చెప్పి చేస్తూ ఉంటారంట. కానీ అస్సలు చేయకండి. దానివల్ల మనకి హెయిర్ అంటే మన స్కాల్ప్ అనేది ఇచ్చింగ్ ప్రాబ్లం వచ్చేసి దురద రావడం అట్లా అలా అవుతుందంట. కలుపుకుంటే ఏదైనా స్టీల్ బౌల్లో కలుపుకోండి, లేదంటే ఒక ప్లాస్టిక్ కంటైనర్లో మాత్రమే కలుపుకోండి. అంతేగాని ఐరన్ కడాయిస్లో చేయడం అట్లయితే అస్సలు చేయొద్దట. నేను చాలా చోట్ల విన్నాను, చూసాను కూడా. ఇంక ఇక్కడ లవంగాలు మెంతులు ఎందుకు వేసానంటే లవంగాలు హెయిర్ బ్లాక్ అవ్వడానికి అలాగే గ్రోత్ అవ్వడానికి కూడా చాలా బాగా యూస్ అవుతుందంట. నెక్స్ట్ మెంతుల గురించి అయితే మన అందరికీ తెలుసు కదా, అవి హెయిర్ గ్రోత్ విషయంలో ఫస్ట్ ప్లేస్లో ఉంటాయి. కానీ కొంతమంది మెంతులు కూడా పడవంటారు, అది వాళ్ళ స్కాల్ప్ ప్రాబ్లం ఏంటో తెలియదు. కానీ ప్రతి ఒక్క హెయిర్ ఆయిల్లోనే, ప్రతి ఒక్క హెయిర్ ప్యాక్లోనే ఖచ్చితంగా మెంతులు కానీ మెంతు పౌడర్ కానీ వాడతారండి. ఎందుకంటే హెయిర్ గ్రోత్కి చాలా మంచిది మెంతులు. అందుకే నేను మెంతులు కూడా తీసుకున్నాను. ఇంకా ఈ వాటరు కావలసినంత వాటర్ వేసి మరిగించేసుకున్నాం కదా, అది కొంచెం చల్లారిన తర్వాత ఆ వాటర్ని ఫిల్టర్ చేసేసుకొని హెన్నాలో ఎలా కలుపుతున్నాను ఏంటనేది చూడండి. ఇదిగోండి, నేను కిచెన్లోకి వచ్చి ఏదైనా పని చేస్తున్నాను అంటే మా జాయ్సీ జెన్సీలు ఇద్దరు ఖచ్చితంగా ఉంటారు. ఫస్ట్ జెన్సీ వచ్చేసింది, నెక్స్ట్ ఖచ్చితంగా జాయ్సీ యాడ్ అవుతా చూడండి. ఇంకా అలా చేసే పనిని ఏంటంటే కొంచెం డీలే అవుతూ ఉంటుందండి. వీళ్ళు పక్కన విసిగిస్తూ ఉంటారు, అది తీస్తారు ఇది తీస్తారు, అట్లాగా పని అయితే కొంచెం త్వరగా అయితే అవ్వదు వీళ్ళతో. అదిగోండి జాయ్సీ కూడా వచ్చేసింది. నేను ఆ వాటర్ని ఫిల్టర్ చేస్తుంటే మేము పట్టుకుంటామని చెప్పి వాళ్ళిద్దరి హ్యాండ్స్ వేశారు, చూసారు కదా, అలా ఉంటుందండి. నాకేమో వీడియో తీసేవాళ్ళు ఉండరు, హెల్ప్ చేసేవాళ్ళు ఉండరు, అలాగే ట్రైప్యాడ్ కూడా ఏం లేదు. అన్ని పనులు నేను చేసుకుంటేనే లెఫ్ట్ హ్యాండ్తో ఫోన్ పట్టుకొని రైట్ హ్యాండ్తో పనులు చేస్తూ ఈ 1.5 ఇయర్ కూడా ఇలాగే వీడియోస్ పెట్టుకుంటూ వచ్చానండి. ఇంకెక్కడ నేను ఆ లిక్విడ్ని ఈ Henna పౌడర్లో వేసే ముందు నేను ఇక్కడ ఇంకొక 2 ఇంగ్రీడియంట్స్ కూడా యాడ్ చేశాను. అదేంటంటే కొంచెం కొబ్బరి నూనె తీసుకున్నాను, అలాగే ఆముదం కూడా కొంచెం వేసాను. ఎందుకంటే హెయిర్ డ్రై అవ్వకుండా కొంచెం మాయిశ్చరైజర్గా ఉంటుందని చెప్పి ఆ రెండు కూడా యాడ్ చేశానండి. విటమిన్ ఈ క్యాప్సూల్ కూడా ఒకటి వేసుకోవచ్చు, ఏం కాదు. ఇంకా వేసేసిన తర్వాత ఈ లిక్విడ్ని కొంచెం కొంచెంగా యాడ్ చేసాను. నేను అనుకున్నాను చాలా లిక్విడ్ మిగిలిపోయింది, అది నెక్స్ట్ టైంకి యూస్ చేసుకోవచ్చు అనుకున్నాను, కానీ మెల్లమెల్లగా వాటర్ అంతా కూడా అందులో యాడ్ చేయాల్సి వచ్చింది. ఇంకా అది కలిపేసేసి నైట్ మూత పెట్టేసి పక్కకు పెట్టేసానండి. ఇంకా మార్నింగ్ లేవగానే చూద్దామని చెప్పి నేను కిచెన్లోకి రాగానే మళ్ళీ నాతో పాటు మా జెన్సీ వచ్చేసింది. ఇంకా అది పెట్టుకునే ముందు అందులోకి కావాల్సినంత పెరుగు, అసలు లెమన్ అయితే యాడ్ చేయకూడదంటండి. లెమన్ యాడ్ చేస్తే వైట్ హెయిర్ వచ్చేస్తుందని నేను విన్నాను, చదివాను. ఇంకా అప్పటి నుంచి ఎందుకులే వద్దన్నప్పుడు, మంచిది కాదన్నప్పుడు అని చెప్పి ఇంకా నేనైతే లెమన్ అసలు యాడ్ చేయట్లేదు అనమాట. మీరు కూడా కుదిరితే యాడ్ చేయకండి. కావలసినంత పెరుగు లేదంటే ఎగ్ వైట్ వేసేసి ఇక మనం హెయిర్కి అప్లై చేసుకోవడమే. హెన్నాని ఎప్పుడు కూడా 1 అవర్ కంటే ఎక్కువ ఉంచకూడదంట. Henna పెట్టుకున్నప్పుడు ఖచ్చితంగా హెయిర్కి ఏదో ఒక కవర్ని మనం ఖచ్చితంగా పెట్టుకోవాలి, అది డ్రై అవ్వకూడదంటండి. 1 అవర్ పెట్టుకున్నాక షాంపూతో మనం ఎలా అయితే హెయిర్ వాష్ చేసుకుంటామో అలాగే చేసుకుంటే హెయిర్ ఎంత సిల్కీగా షైనీగా ఉందో నిజంగా. మా హస్బెండ్కి పెట్టింది అయితే క్లిప్ యాడ్ చేశానండి. టైం ఉంటే మంత్లీ 2 టైమ్స్ అయినా Henna పెట్టుకోవడానికి ట్రై చేయండి, చాలా బాగుంది.